పోతుంది తప్ప మీ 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 నుంచి కూడా మాకు ఎటువంటి స్పందన లేదు.
అది గవర్నమెంట్ దాకా పోవట్లేదు.
ఆ ఆ ఇప్పుడు వి సిక్స్ వి సిక్స్ రావట్లేదు, టీవీ ఫైవ్ రావట్లేదు.
ఈ జనం పబ్లిక్
ఏదో మీ అంటే మీ అంటే మీ ఛానల్ని కింద పరుస్తున్నాని అవమాన తప్పు పట్టకండి. అంటే చిన్న చిన్న ఛానల్ వాళ్ళు వస్తున్నారు, సోషల్ మీడియా వాళ్ళు వస్తున్నారు, కానీ మాకు ఒక పెద్ద ఛానల్ వచ్చి సపోర్ట్ ఇస్తలేదు మాకు.
అది అది గవర్నమెంట్ దాకా పోను కూడా పోవట్లేదు.
ఆ గవర్నమెంట్ దాకా పోవట్లేదు సార్. ఇది అంతా ఒక యూట్యూబ్ ఒక యూట్యూబ్లలో సోషల్ దాంట్లో వర్క్ సోషల్ దాంట్లో నడుస్తుంది తప్ప ఏం బయట జరగట్లేదు.
అది పోలు ఈ ఈ మా జరిగిన విషయం బయట
అదే పలానా పలానా ఏరియా మార్తినాలు ఇట్లా జరిగిందంట, పలానా సత్తనాలు ఇట్లా జరిగిందంట, ఇది ఒక్కటే నడుస్తుంది తప్ప మిగతాది ఏం నడుస్తలేదు.
అది గవర్నమెంట్ కూడా పోవట్లేదు.
మాకు గవర్నమెంట్ దాకా మా మాకు రేవంత్ రెడ్డి మాకు రేవంత్ రెడ్డి ఒక స్పీచ్ ఇవ్వమని చెప్పండి, రేవంత్ రెడ్డి ఒక స్పీచ్ ఇవ్వమని చెప్పండి.
ఇక్కడి నుంచి పబ్లిక్ వాయిస్ గవర్నమెంట్ పోవట్లేదు.
ఒక పదిహేను నిమిషాలు టైం దొరకదా? ప్రజాపాలన పెట్టింది ఇదా వాడి ప్రజాపాలన?
పబ్లిక్ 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 మాట్లాడేది గవర్నమెంట్ పోవట్లేదు.
ఏ ప్రజాపాలన పెట్టింది సార్ వాడు? వాడు వారంలో రెండు సార్లు ప్రజాపాలన పెట్టిండు. అది బుధవారం శుక్రవారం ప్రజాపాలన అని చెప్పి. అంటే అంటే ప్రజాపాలన అంటే ప్రజల ఇల్లులు కుల్లగొట్టేదా పాలన అంటే?
దానికి కూడా మళ్ళీ అట్లా కాదు, ఆరు నెలల నుంచి
ఆ ప్రజాపాలన పెట్టిండు, ప్రజాపాలన పెట్టి ప్రజల ఇల్లులు గుల్లగొట్టనిక ప్రజాపాలన పెట్టిండు.
అట్లా కాదన్నా, ఆరు నెలల నుంచి
అంటే ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తాం అన్నాడు.
అరే అరే మాకు వద్దే వద్దు సార్.
మరి ఇందిరమ్మ
మాది మాది ఇంకో మాది మాది తెలంగాణలో ముప్పై మా తెలంగాణలో ముప్పై తొమ్మిది సీట్లు అది సారీ తెలంగాణ అంట, మా హైదరాబాద్లో ముప్పై తొమ్మిది మొత్తం కేసీఆర్కే పడ్డాయి.
ఇందిరమ్మ రాజ్యం వద్దు, ఏ రాజ్యం ఆరు
ఈ పల్లెటూర్లలో ఈ పల్లెటూర్లలో ఈ కాంగ్రెస్ కేసిండు. ఈ పల్లెటూర్లలోకి ఏంటంటే విశ్వాసం ఎక్కడ తప్పిందంటే గరీబోళ్ళకి మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి అది అది ఇవ్వలే అని చెప్పి మాకు కొత్త ప్రభుత్వం కావాలి, కొత్త లెక్క కావాలని చెప్పి వాళ్ళకి ఆశ చూపించేసి పాపం ఆ ఊరోళ్ళని బుట్టలు వేసుకున్నారు. ఊరోళ్ళు ఎట్లుంటారు అమాయకులు, కొద్దిగా కొన్ని తెలిసి తెలియక వాళ్ళు ఓట్లు వేసేసిండ్రు.
అట్లా కాదు, అట్లా కాదు,
అంటే కేసీఆర్ మరి హైదరాబాద్ ను నాశనం చేసిందని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా, మీరేమో
అట్లా కాదు, అట్లే
అంటే అంటే కేసీఆర్ హైదరాబాద్ ఏం ఏం నాశనం చేసిండు అంటే సచివాలయం కట్టి నాశనం చేసిండా? అంటే అంటే చే అంటే డబ్బు ఖర్చు పెట్టిండా? డబ్బు ఆ డబ్బు ప్రజల మీదనే వేసుకుంటారు. ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఒక డబ్బా టీవీ ఉండే సార్, ఆ డబ్బా టీవీ ఇప్పుడు ఎల్ఈడి టీవీ అయింది, లక్ష రూపాయలు టీవీ కొనుక్కుండ్రు. అంటే మీరు ఇప్పుడు మీ ఇంట్లో మీ పేరెంట్స్ డబ్బా అది టీవీ వేస్ట్ చేసినట్టేనా? మీరు మీరు మంచి టీవీ కొనుక్కున్నట్టే కదా. ఇప్పుడు మాకు కూడా మా ఇప్పుడు మాకు కూడా ఇప్పుడు మాకు రోడ్లు మంచిగా అయిపోయినాయి. మాకు ఇప్పుడు మాకు ఎక్కడ ఇప్పుడు హైటెక్ సిటీ పోతే కేబుల్ బ్రిడ్జి దగ్గర పోతే మాకు ఒక ఐదు నిమిషాలు పోయి వీడియో తీసుకోబుద్ధి అవుతుంది, ఫోటోలు దిగబుద్ధి అవుతుంది.
ఫ్లైఓవర్లు కట్టి
మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది మా ఇప్పుడు మా హైదరాబాద్ చూస్తే మాకు.
అంటే మూసీ నదిని కూడా ఆ రకంగా తీర్చిదిద్దుతా అంటున్నాడు కదా.
మూసీ నదిని తీర్చిదిద్దుమని సార్, దానికి మేము కూడా ఒప్పుకుంటాం. కానీ గరీబోళ్ళు ఇల్లులు తీస్తే ఎక్కడ పోతాం సార్ మేము? సడన్ గా ఇల్లులు తీసి వెళ్ళిపో వెళ్ళిపో అంటే ఒక ఇంకో అద్దెకున్న వాళ్ళకే ఒక అద్దెకున్న వాళ్ళకే ఒక రెండు నెలలు టైం ఇవ్వమని చెప్తారు.
ఎప్పుడు పైకి రాలే.
సొంతిల్లు వాళ్ళు అన్ని స్వాధీనం చేసుకుంటారు, పెట్టుకుంటారు, అన్ని చేసుకుంటారు సార్. ఆ అద్దెకున్న వానికి ఒక రెండు నెలలు మూడు నెలల ముందు చెప్పాలి, టూ మంత్స్ ముందు చెప్పాలంటారు. మాకు వారం రోజులు టైం ఇస్తా అంటే మాకు ఏ విధంగా గుర్తుగా
ఇప్పుడు ఆడు ప- ప్రజాపాలన అంటున్నాడు. ఆరేడు నెలలు అయింది ఎక్కి. ఒక్క పాలన ప్రజలు ఆడికి వెళ్ళి అప్లికేషన్ పెట్టారు. ఒక్క అప్లికేషన్ అయినా తీర్చాడా? నెరవేర్చాడా?
ఏమీ లేదు.
ఎన్ని చేశాడు? రోజు వందల వేల మంది ఉన్నారు, వేల మంది పోతున్నారు. నాకు అది చేయి ఇది చేయమని వేల మంది లక్షల మంది పోయి అప్లికేషన్లు ఇస్తున్నారు. ఒక్క అప్లికేషన్ అన్నా సరి చేశాడా? ఎవరికన్నా ఇచ్చాడా? ఏమైనా పథకం ఇచ్చాడా ఎవరికన్నా?
ఆడవాళ్ళకి రెండు వేల రూపాయలు ఇస్తాను అని ఇస్తానన్నాడు.
అవన్నీ ఏమి లేకుండా ఏంది ప్రజాపాలన అంటే? అదేనా? అప్లికేషన్ తీసుకొని బొట్టు చెత్త బొట్టలు వేసేదా ప్రజాపాలన అంటే? జనానికి ఏం చేస్తున్నాము? ఎట్టా ఉండాలి జనము? నువ్వు ఏమైనా ట్యాక్స్ పెంచుతా అన్నావు, పెంచు. కరెంటు బిల్లు పెంచాడు, ఎవడన్నా వచ్చా ఒప్పుకోలేదా?
అన్ని పెంచాడు.
కడుతున్నాంగా.
ఇంటి పన్నుతో సహా అన్ని మనం కడుతున్నాం.
ఇంటి పన్నుతో సహా పెంచుతా అన్నాడు, పెంచు, వద్దనలేదుగా.
ఇంకేం కట్టాలి?
మా ఇల్లు తీసేస్తాం దేనికి సారు? రోడ్లు వేసాడు, రోడ్డు ట్యాక్స్ కట్టమన్నావు, కడతాము. ఇల్లు తీసేసేది ఏంది అసలు లెక్క?
సరే, ఇల్లు అన్నారు మున్సిపల్
ప్రజాపాలన అంటే.
జిహెచ్ఎంసీ మేయర్ అయితే హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం పార్టీ మారుతున్న.
ఇద్దాము.